స్త్రీశక్తి పథకంతో ఆంధ్రప్రదేశ్ మహిళల ఆకాంక్ష ఆగస్టు పదిహేనున సాకారమైంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటైన ఉచిత బస్సుకు సంబంధించిన స్త్రీశక్తి పథకాన్ని అట్టహాసంగా ప్రారంభించింది. ఎన్నికల సమయంలో ఈ ఉచిత బస్సు పథకం కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో విజయం సాధించింది. అదే తరహాలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో కూడా కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణాన్ని తమ మేనిఫెస్టోలో చేర్చింది. అయితే కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ హామీల అమలులో ఎన్నో సవాళ్లను, ప్రతి సవాళ్లను ఎదుర్కొంది. ఇది కేవలం ఎన్నికల్లో గెలవడానికి మాత్రమే చేసిన స్టంట్ అని ప్రతిపక్షాలు అంటున్నా కూడా వాటిని లెక్క చేయకుండా ఏపీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే పనిలో పడింది కూటమి ప్రభుత్వం. ఎట్టకేలకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తి పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభం చేశారు. దీంతో కూటమి ప్రభుత్వం ప్రతిపక్షాల నోటికి అడ్డుకట్ట వేసింది. స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకం అమలు పట్ల ఏపీ మహిళలు తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. రాష్ట్రంలో మహిళా శక్తిగా తీర్చిదిద్దే లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళల అభివృద్ధి, సంక్షేమానికి పెద్దపీట వేశారు. మహిళలతో పాటు బస్సుల్లో ప్రయాణిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ మహిళలతో సరదాగా ముచ్చటించారు. ఇక ఎమ్మెల్యే బాలకృష్ణ బస్సును నడిపి అబ్బురపరిచారు. ఇక రాష్ట్ర మహిళల మోముల్లో మాత్రం ఆనందం వెల్లివిరిసిందే. మహిళల ఉచిత బస్సు ప్రయాణాన్ని రాష్ట్రంలోని సుమారు రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది మహిళలు వినియోగించుకోవచ్చు. దాదాపుగా డెబ్బై ఎనిమిది శాతం బస్సులు మహిళల కోసం కేటాయించింది ప్రభుత్వం. Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, metro express వంటి ఐదు రకాల బస్సుల్లో సుమారు ఏడు వేల తొమ్మిది వందల పదకొండు బస్సులు ఉచిత ప్రయాణానికి కేటాయించారు. విశాఖ జిల్లాలో ఉచిత బస్సు ప్రయాణానికి సుమారు ఐదు వందల యాభై బస్సులను ఏర్పాటు చేశారు. దీంతో రాష్ట్ర జనాభాలో సగభాగమైన రెండు పాయింట్ ఆరు రెండు కోట్ల మంది మహిళలకు లబ్ధి చేకూరనుంది. రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి పార్టీలు ప్రకటించిన మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ పథకాల హామీల అమలులో భాగంగా రాష్ట్రంలో అంతర్గతంగా వివిధ జిల్లాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రోడ్డు రవాణా సంస్థ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించే స్త్రీ శక్తి పథకాన్ని పలు శాఖల ఎమ్మెల్యేలు రాష్ట్రమంతటా ప్రారంభించారు. APSRTC బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణ పథకం స్త్రీ శక్తికి అద్భుతమైన స్పందన కనిపిస్తోంది. రోజు రోజుకి మహిళా ప్రయాణికుల సంఖ్య పెరుగుతోంది. పథకం ప్రవేశపెట్టిన నాలుగు రోజుల్లోనే నలభై ఏడు లక్షల మంది మహిళలు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోగా దాదాపు పంతొమ్మిది కోట్ల రూపాయల మేర మహిళలకు ఆదా అయిందే. రోజువారీ ప్రయాణంలో తమకు ఎంత మేర ఆదా అవుతుందన్న అంశాలను మహిళలు తమతో సంతోషంగా పంచుకున్నట్లు అధికారులు సీఎంకు తెలిపారు. స్త్రీ శక్తి పథకం వర్తించే సర్వీసులను మహిళలు సులభంగా గుర్తించేలా బస్సు లోపల, బయట బోర్డులు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకానికి అద్భుతమైన రెస్పాన్స్ వస్తోంది. సోమవారం ఒక్కరోజే పద్దెనిమిది లక్షల మంది ఉచిత ప్రయాణాలు చేశారు.
జీరో ఫేర్ టికెట్ ద్వారా మహిళలకు ఏడు కోట్లకు పైగా ఆదా అయ్యింది. నాలుగు రోజుల్లో నలభై ఏడు లక్షల మంది ప్రయాణం చేసి పంతొమ్మిది కోట్ల రూపాయలు లబ్ధి పొందారు. గుర్తింపు కార్డ్ సాఫ్ట్ కాపీ చూపిన ఉచిత ప్రయాణానికి అనుమతినిస్తున్నారు అధికారులు. ఘాట్ రూట్లలో కూడా ఈ పథకం వర్తిస్తోంది. ఇక స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం పథకంపై సీఎం చంద్రబాబు సమీక్షించారు.